Kadambari silks శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
అందరికీ నమస్కారం. Welcome to healthy conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. మనకి చాలామంది కూడా white hair వస్తుందంటే చాలా చాలా భయపడుతూ ఉంటాం కదా. ఆ వైట్ హెయిర్ని ఎలా పోగొట్టుకోవాలి అని చెప్పి డైస్ వేస్తూ ఉంటారు. యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ ఉంటే అన్ని వీడియోస్ ట్రై చేస్తూ ఉంటారు. మరి న్యాచురల్గా హెయిర్కి డై చేసుకోవడం అవుతుందా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, మన జుట్టు ఊడిపోకుండా? అలాగే చాలామందికి అలర్జీస్ కానీ వామిట్ ఫీలింగ్ వస్తుంది కలర్స్ వేసుకున్నప్పుడు కూడా. సో ఇదంతా కాకుండా న్యాచురల్ వేలో ఎలా మనం హెయిర్ని డై చేసుకోవచ్చు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నానమ్మా.
సో ఏదైనా రెమెడీ ఉందా న్యాచురల్గా హెయిర్ డై చేసుకోవడానికి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా?
చాలా చాలా ఉన్నాయమ్మా. మీరు ఈ ప్రశ్న అడిగేసరికమ్మా జనాలు చాలామంది నన్ను అబ్జర్వ్ చేస్తారమ్మా. అలాంటివి ఏమన్నా అంటే మరి సారే వేసుకోవచ్చు కదా అని చెప్పేసి క్వశ్చన్ వస్తుంది.
సార్కి అవసరం లేదు, ఆయన ఏజ్ కూడా చాలా పెద్దది కాబట్టి అవసరం లేదు.
ఎగ్జాక్ట్లీ చెప్పారమ్మా. సో నాకు అవసరం లేదు, వాటి మీద నాకు అభిప్రాయం లేదు కాబట్టి నేను వాడనమ్మా.
ఎస్,
సో
నిజమే సార్, బాగా అబ్జర్వ్ చేసినట్టున్నారు. ఇప్పుడు ఏదైనా హెయిర్ రిలేటెడ్ చేస్తే ఫస్ట్ డాక్టర్ గారిని వాడమని చెప్పండి, లేదా యాంకర్ని వాడమని చెప్పండి అని అంటూ ఉంటారు కదా.
అవునమ్మా. సో పాజిటివ్ కంటే నెగిటివ్ కామెంట్స్ వచ్చేటువంటి పరిస్థితి నాగరిక సమాజంలో ఉంది కాబట్టి జస్ట్ అవగాహన కోసం చెప్తున్నామ్మా.
ఎస్ ఎస్, అవును.
సో నా హెయిర్స్ వయస్సు రీత్యా తెల్లబడిపోవడం జరిగింది, వయస్సు రీత్యా హెయిర్ ఫాల్ కావడం జరిగింది. దీనికోసం అని చెప్పేసి నేను ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు, ప్రత్యేక ఔషధాలు వాడవలసిన అవసరం కూడా లేదమ్మా. అది ఒకవైపమ్మా.
Okay okay.
సో ఈ రోజుల్లో మరి అందం కోసము, ఆకర్షణ కోసము, మరి సౌందర్యం కోసము చాలామంది చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నారమ్మా. మరి ఎవరన్నా మరి ఈ హెయిర్ వాళ్ళు బాగా నల్లగా ఒత్తుగా నిగనిగలాడుతూ ఉండాలంటే క్షేమదాయకమైన ఔషధాలు చాలా చాలా ఉన్నాయమ్మా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా అవసరమైనటువంటి వాళ్ళు అందరూ వాడుకోవచ్చు. సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా. అలాంటి వారి కోసం చెప్తున్నాను. కానీ సార్ను వాడమని చెప్పేసి ముందు ఆయన వాడిన తర్వాత రిజల్ట్స్ చూసేసి మేము వాడతామనేటువంటి ధోరణి మిగతా వాళ్ళందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంటుందమ్మా. సో introduction చెప్పిన తర్వాత నేను మిగతా చెప్తున్నాను.
Okay
సో సర్వసాధారణంగా వెంట్రుకలు తెల్లబోయడం అనేటువంటిది పెద్ద వయస్సులో దేహధర్మాల్లో జీవధర్మాల్లో భాగంగా ఉంటాయమ్మా.
ఓకే.
సో ఏ విధంగా అయితే వయస్సు పెరిగే కొద్దీ కంటికి సంబంధించిన ఇబ్బందులు, మోకాళ్ళకు సంబంధించిన ఇబ్బందులు, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఇబ్బందులు, మెదడుకు సంబంధించిన ఇబ్బందులు ఈ విధంగా కలుగుతుంటాయో అందులో భాగంగా దేహధర్మాల్లో భాగంగా జీవధర్మాల్లో భాగంగా వెంట్రుకలు కూడా తెలుపుదనానికి సంతరించుకుంటాయి. సర్వసాధారణంగా 55 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు జరుగుతాయమ్మా. కానీ ఈ మధ్యకాలంలో నాగరిక ప్రభావం చేత, పాశ్చాత్య నాగరిక ప్రభావంతో మనం తీసుకునేటువంటి ఆహార విధి విధానాల సమస్యల వల్ల, అదేవిధంగా పోషకాహార లోపం వల్ల, అట్లే విటమిన్ డి లోపం వల్ల, మానసిక ఒత్తిడి వల్ల, సరైనటువంటి విశ్రాంతి లేకపోవడం చేత, సరైనటువంటి పద్ధతులు నిద్ర లేకపోవడం చేత, ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల చిన్న వయస్సులోనే వెంట్రుకలు తెల్లబడడం జరుగుతుందమ్మా.
వెంట్రుకలు తెల్లబడిపోతున్నాయి అన్నమాట. ఈ రోజుల్లో మరి 10 సంవత్సరాలు 5 సంవత్సరాల పిల్లలకు తెల్లబడేటువంటి పరిస్థితి చూస్తున్నాము.
అవును.
మరి యువతలో కూడా చిన్న వయసులోనే 20 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఆడవాళ్ళలో కూడా ఈ వెంట్రుకలు తెల్లబడడం జరుగుతుంది, మగవాళ్ళలో తెల్లబడడం జరుగుతుంది. సో వీటి కోసం అని చెప్పేసి మరి సౌందర్య పిపాస ఎక్కువ ఉంటుంది కదమ్మా. ముందు ముఖ్యంగా చిన్న వయసు వాళ్ళకు మరీ మరీ అవసరం ఇవన్నీ, ఎందుకంటే
అవును. ఒక్క తెల్ల వెంట్రుక కనిపించినా కానీ చాలా పానిక్ అయిపోతుంటారు, అయ్యో ఇప్పుడే నాకు తెల్ల జుట్టు వచ్చేసిందా అని చెప్పి.
భరించలేరమ్మా. ఎందుకంటే సమాజంలో రకరకాలైనటువంటి విమర్శలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుంది.
అవును.
సమాజంలో అటువంటి వ్యక్తులను ఒక విధంగా చూస్తారనేటువంటి మానసికమైనటువంటి ఇది కూడా ఉంటుంది కాబట్టి సో వాళ్ళకు మరీ మరీ ఇబ్బంది ఉంటుంది అనమాట. సో కాబట్టి రకరకాలైనటువంటి కారణాల వల్ల చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు ఈ విధంగా తెల్ల వెంట్రుకలు రావడం జరుగుతుందమ్మా. సో మరి చిన్న వయసులో తెల్ల వెంట్రుకలు వచ్చినప్పటికీ లేదా వయసు వచ్చిన తర్వాత వాళ్ళ సౌందర్యం బాగుండాలా, వెంట్రుకలు నిగనిగలాడుతూ ఉండాలా, నల్లగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి ఔషధం చాలా బాగా పనిచేస్తుందమ్మా. కేవలం పైపూత మందుకమ్మా. ఇప్పుడు ఆధునికంగా మనం వాడేటువంటి హెయిర్ డైస్ వల్ల మీరు ఇంతకుముందే చెప్పారు ప్రారంభంలోనే, సో దీనివల్ల ఈ చర్మ వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమందికి అయితే తెల్ల మచ్చలు, ఈ వైట్ ప్యాచెస్ కూడా వస్తుంటాయమ్మా. అదేవిధంగా చుండు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత వెంట్రుకలు నునుపుదనాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖం మీద మంగుమచ్చలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత ఈ అలర్జిక్ అంటే శ్వాసకాస, ఈ తుమ్ములు రావడము, తర్వాత ఈ ఆయాసం రావడము, ఇలాంటి లక్షణాలు కూడా కలుగుతుంటాయమ్మా. సో అలా కాకుండా సైడ్ బెనిఫిట్స్ ఉండి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ఒక చక్కటి మెడిసిన్ నేను చెప్తానమ్మా. ఇది ఎంతోమంది వాడి చక్కటి ప్రయోజనం పొందిన తర్వాతనే మీరు అడిగారు కాబట్టి మన ప్రేక్షకుల కోసం చెప్పడం జరుగుతుందమ్మా.
ఓకే.
ఎలాగంటమ్మా, వారంలో 2 సార్లు నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది. ఎలాగంటే ఇప్పుడు అన్నీ మనకు తెలిసినటువంటి అమ్మా, ఇంచుమించు నేను చెప్పే వాటిలో ఎక్కువ శాతం అన్నీ మనకు తెలిసినటువంటివి. ఒక 100 ml beetroot గడ్డల రసం తీసుకోవాలి. బీట్రూట్ గడ్డలు సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతాయి. తెచ్చుకొని శుభ్రం చేసేసి కడిగేసేసి ముక్కలు చేసేసి రసం తీసుకోవాలి తల్లి.
ఓకే.
బీట్రూట్ గడ్డల రసం ఒక 100 ml తీసుకుంటే అందులో ఉసిరిక పొడి ఒక 5 గ్రామ్స్, గోరింటాకు పొడి కూడా మనకు దొరుకుతుంది, అదొక 5 గ్రామ్స్. అదేవిధంగా నీలి ఆకు పొడి అమ్మ, ఇది ఒక్కటి చాలా మందికి తెలియదు. నీలి ఆకు పొడి, నీలి ఆకు అని చెప్పేసి ఒక చెట్టమ్మ, దాని నుంచి తయారు చేసినటువంటి పౌడర్ మనకు మార్కెట్లో దొరుకుతుంది.
ఓకే.
నీలి ఆకు పొడి అంటే ఇస్తారనమాట. సో ఆ నీలి ఆకు పొడి ఒక 5 గ్రాములు, అంటే 100 మిల్లీలీటర్ల ఈ బీట్రూట్ రసంలో 5 గ్రాముల చొప్పున, అంటే ఒక టీ స్పూన్ చొప్పున, ఒక చిన్న చెంచా చొప్పున ఉసిరిక పొడి, గోరింట పొడి, నీలి ఆకు పొడి అన్నీ బాగా కలిపేసేసి ఆ కలిసినటువంటి పదార్థాన్ని ఈ స్కాల్ప్ మీద వెంట్రుకలకు అంతా అప్లై చేసేయాలమ్మా.
అసలు ఆ నీలి ఆకు పొడి అనేది ఎక్కడ దొరుకుతుందండి?
ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో స్టోర్స్లో దొరుకుతుందమ్మా.
స్టోర్స్లో ఉంటుందా? ఓకే.
ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు, ప్రాబ్లం లేదమ్మా. చాలా కామన్గా దొరుకుతుంది, పెద్ద కాస్ట్ కూడా కాదమ్మా,
ఓకే. బయట అసలు ఉంటుందా చిట్టలా ఏదైనా?
దొరుకుతుందమ్మా. బయట కూడా పొలాల్లో మామూలుగా ఈ
ఎక్కడ? మనం రికగ్నైజ్ చేయాలి అది అదే అని.
అదనమ్మా.
ఓకే.
సో నీలియాకు దొరికే మొక్కేమ్మా, అది ఇబ్బంది ఏం లేదు. సో మనకు అవి కష్టపడి అది సేకరించుకొని ఆ మొక్క కనుక్కొని తెచ్చుకొని ఎండబెట్టేదానికంటే కూడా మనకు మార్కెట్లో పౌడర్ దొరుకుతుంది కాబట్టి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి, స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ నీలియాకు పొడి తెచ్చుకుంటే సరిపోతుందమ్మా. సో ఆన్లైన్లో కూడా ఇప్పుడు దొరుకుతుంది నీలియాకు పొడి అని చెప్పేస్తే మనకు అమెజాన్ ఇలాంటి వాటిలో, ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటి నుంచి కూడా మనం తెప్పించుకోవచ్చు. సో ఈ పదార్థాలను బాగా కలిపేసేసి తలకు స్కాల్ప్కి వెంట్రుకలకి అప్లై చేసేసి ఒక రెండు గంటలు ఆగిన తర్వాత జస్ట్ ఎలాంటి షాంపూ లేకుండా జస్ట్ ప్లెయిన్ వాటర్తో కడిగేసేయాలమ్మా. ఇది ఒక పద్ధతి. వారంలో 2 సార్లు చేయాలన్నమాట. సో నెక్స్ట్ డే కావాలంటే, తర్వాత రోజు కావాలంటే షాంపూస్ వాడుకోవచ్చు.
ఆ రోజు షాంపూ
మందు అప్లై చేసినప్పుడు వాడకూడదు. సో ఇది ఒక పద్ధతి. సో రెండవ ప్రత్యామ్నాయం ఏంటంటే వారంలో 2 సార్లు తలకి రాత్రి పడుకునేటప్పుడు ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని తలంతా అప్లై చేసేసుకుని ఉదయం పూట ఫ్రెష్గా ఎలాంటి సోప్స్ కానీ షాంపూలు కానీ కాకుండా ప్లెయిన్ వాటర్తో హెయిర్ వాష్ చేసుకున్నా సరిపోతుందమ్మా. సో వారానికి 2 సార్లు ఏ విధంగా నైట్ అప్లై చేసేసి ఉదయం పూట స్నానం చేయొచ్చు తలస్నానము, లేదా ఉదయం పూట అప్లై చేసేసి ఒక 2 గంటలు ఆగిన తర్వాత కూడా చేయొచ్చు. సో ఎవరికి ఎలా వీలైతే అలాగ చేసుకోవడం వల్ల క్రమక్రమంగా ఈ యొక్క ఈ తెల్ల వెంట్రుకల కోణం తగ్గిపోయేసేసి వెంట్రుకల కలర్ మారిపోయేసి తర్వాత క్రమక్రమంగా అదంతా నలుపుదనం సంతరించుకుంటుందమ్మా. సో ఇదేంటంటే మనం పూసినటువంటి ఒక్కరోజు ఏదో హెయిర్ డై లాగా ఒక్కరోజుకే కంప్లీట్ ఇది కాదమ్మా. సో క్రమక్రమంగా వాడే కొద్దీ వాడే కొద్దీ వాడే కొద్దీ మన ఈ మార్పు వచ్చేసి స్కాల్ప్లో ఉన్నటువంటి ఈ హెయిర్ రూట్స్లో చేంజెస్ వచ్చేసి క్రమక్రమంగా ఆ హెయిర్స్లో కూడా మార్పు జరిగేసేసి మరి ఆ తెల్ల వెంట్రుకల నుంచి క్రమక్రమంగా రంగు మారేసేసి నల్ల రంగు వస్తాయమ్మా. సో ఇవి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వారానికి ఒకసారి కానీ 10 రోజులకు ఒకసారి కానీ ఇలా అప్లై చేసుకోవడం వల్ల అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా. సో దీర్ఘకాలం పాటు కూడా వాడుకోవచ్చమ్మా, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే, సో ఇలా మనం న్యాచురల్గా డై చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ నీలి ఆకు, గోరింటాకు, ఇంకా ఉసిరిక పొడి మూడింటితో చక్కగా
ఉసిరిక పొడి, బీట్రూట్ రసం
కలిపేసుకొని చక్కగా అప్లై చేసేసుకోవచ్చు. న్యాచురల్ వేలు అన్నీ న్యాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్స్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ కలర్స్లో అమోనియా కలిపేయడం వల్ల అప్లై చేసినప్పుడు కూడా వామిటింగ్ ఫీలింగ్ వస్తుంది కాబట్టి ఇవన్నీ అవాయిడ్ చేసి చక్కగా మన హెయిర్ని న్యాచురల్ వేలో డై చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you sir.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.